Karthikamasam ప్రారంభం సందర్భంగా విశాఖ శివాలయాలు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. అసలు కార్తీకమాసం శివుడికి ఎందుకు ప్రీతికరం, ఈ మాసంలో శివార్చన చేస్తే కలిగే లాభాలేంటి అనే అంశాలపై దొండపర్తి శివాలయ ప్రధాన అర్చకులతో మా విశాఖ ప్రతినిధి Dattatreya face to face.
Hindu సాంప్రదాయాల్లో ఎంతో పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం శుభ సందర్భంగా అసలు ఈ నలభై ఒక రోజులు శివుడికి ఎటువంటి పూజలు చేయాలి, ఎటువంటి ఆరాధనలు చేయాలనే విషయం తెలుసుకుందాం. మనతో పాటు వేద పండితులు ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఈ నలభై ఒక రోజులు శివుడికి ఎటువంటి పూజలు చేస్తే ఆ భక్తులు ఎటువంటి పర్వదినాలు పొందుతారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్న నానుడి ప్రకారం సకల జగత్తుకి కూడా పార్వతీ పరమేశ్వరుడు అనేటువంటి వాళ్ళు తల్లిదండ్రులతో సమానం అని చెప్పి మనకి ఆర్యోక్తి, అలాగే శాస్త్రవచనం కూడా. కాబట్టి ఏంటంటే వాక్కు అర్థము ఈ రెండు ఎలా అయితే విడతీయలేమో అలాగా ఆ పార్వతీ పరమేశ్వరుల తలక తత్వం కూడా అంతే. అయితే ఆ పార్వతీ పరమేశ్వరులకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది, అత్యంత సంతోషాన్ని కలిగించేటువంటిది ఈ కార్తీక మాసం. మాసానాం కార్తీకముత్తమం. కార్తీక మాసంలో శివారాధన చేయడం అనేటువంటిది, అలాగే శివాభిషేకము, శివ దర్శనము అనేటువంటిది చేయడం చాలా ఉత్కృష్టమైనటువంటి కర్మగా మన పెద్దవాళ్ళందరూ కూడా తెలియచేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఈ కార్తీక మాసంలో ఎవరైతే పార్వతీ పరమేశ్వరుల దగ్గర సేవ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుడు కోరినటువంటి కోరికలన్నీ కూడా తీర్చి ఆయురారోగ్య భోగ భాగ్యాలన్నీ కూడా ప్రసాదిస్తాడు.
కార్తీక మాసం ఉన్న రోజులు కూడా ది ఉపవాసాలు అన్నీ చేస్తుంటారు. ఉపవాసాలు చేయడం అంటే దేవుడికి చాలా దగ్గరగా ఉండడం. కానీ చాలామంది ఉపవాసాల పేరుతో అసలు ఏమీ తినకుండా ఉంటారు. దీని మీద
ఉపవాసం అంటే మనకి శాస్త్రం చెప్పింది ఏంటంటే, ఉపవాసం అంటే ఉప అంటే సమీపము, వాసము అంటే నివసించడము. సమీపంలో నివసించాలి. దేనికి సమీపంలో నివసించాలి? ఏ భగవంతుడి కోసమని మనం ఆ రోజు ఆ కార్యం తలపెట్టామో ఆ భగవంతుడి తలక సమీపంలో నివసించాలి. అలాగని చెప్పి మన పనులు మానుకొని విగ్రహం దగ్గర లేదు ఫోటో దగ్గర అలా కూర్చొని ఉండిపోవలసినటువంటి అవసరం అయితే లేదు. కానీ మన వృత్తి మనం చేసుకుంటూ, మన కార్యకలాపాలు మనం చేసుకుంటూ జీవనాన్ మరణాన్ ముక్తి అన్నట్టుగా మనస్సులో స్వామి తలక నామస్మరణ, లేదు ఏ దేవత తలక ఉపవాసం చేస్తే ఆ దేవత తలక నామాన్ని మనస్సులో స్మరించుకుంటూ ఉండాలి. అంతేకాకుండా శరీరం పూర్తిగా శుష్కించిపోకుండా ఎంతో కొంత ఆహారం, ఒక పాలు లేదు పళ్ళు ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకొని శరీరంలో కాస్త శక్తి ఉంటేనే భగవన్నామం చెప్పడానికైనా సరే అవకాశం ఉంటుంది. అదే శరీరం శుష్కించిపోతే ఎటువంటి భగవన్నామస్మరణ కూడా చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఉపవాసం చేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆ భగవంతుడికి సేవ చేసుకోవడానికి కావలసినటువంటి ఓపిక ఉంచుకొని ఉపవాసం చేయాలి తప్ప పూర్తిగా కొంతమంది చేస్తూ ఉంటారు నిర్జల ఉపవాసం అని, ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మంచినీళ్ళు కూడా కనీసం తాగకుండా ఉపవాసం చేస్తూ ఉంటారు. దాని అందువల్ల శరీరం బాధపడుతుందే తప్ప మనస్సు భగవంతుడి యందు నిలబడదు. మనస్సు భగవంతుడి యందు నిలబడాలి అంటే శరీరం నిలబడాలి. ఆ శరీరం నిలబడడానికి కావలసినటువంటి తేలికపాటి ఆహారాలు తీసుకొని అప్పుడు ఉపవాసం చేసుకోవాలి మనం.
ఈ కార్తీక మాసం పర్వదినాన శివుడినే కాదు విష్ణుమూర్తిని కూడా మనం ఆరాధించాలి అని దీని మీద.
మనకి శాస్త్రం చెప్పింది ఏంటంటే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః అన్నట్టుగా శివుడికి విష్ణువుకి అంటే శివుడికి కేశవుడికి అభేద్యం, భేదం అనేటువంటిది లేదు సుమా అని చెప్పి మనకి తెలియజేస్తుంది. అందువల్ల కార్తీక మాసంలో ఉదయం అంతా కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు అన్ని కార్యక్రమాలు చేసుకున్నాక అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది ఆకాశ దీపం అంటారు. ఆ ఆకాశ దీపం పెట్టేటప్పుడు ఏంటని చెప్తారు? కార్తీక దామోదరాయ నమః. దామోదరుడు అంటే మహావిష్ణువు. కాబట్టి ఏంటంటే శివుడు కేశవుడు ఇద్దరూ కూడా ప్రీతి చెందినటువంటి మాసమే ఈ కార్తీక మాసం. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఇరువురిని కూడా అర్చన, పూజ, అభిషేకం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా భగవంతుడి తలక అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఎందుకంటే కార్తీక మాసంలో అన్నిటికంటే విశిష్టమైనటువంటిది దీపం. దాంతోపాటు ఏంటంటే దానం, ఉసిరికాయ దానమని, స్వయంపాక దానమని ఇట్లాంటి దానాలన్నీ కూడా ఇస్తుంటారు. ఛత్రము, చామరము అనేటువంటి దానాలన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఇచ్చినటువంటి దానం ఏ భగవంతుడి తలకు పేరు చెప్పి ఇస్తామో ఆ భగవంతుడికి చెందుతుంది ఖచ్చితంగా సుమా అని చెప్పి మనకి పెద్దలు చెప్పడం జరిగింది. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం అదే విషయాన్ని పాటిస్తూ ఉన్నాం.
ఈ కార్తీక మాసం మొత్తం నాలుగు సోమవారాలు వస్తున్నాయి. ఈ నాలుగు సోమవారాలు ఏమైనా ప్రత్యేకంగా శివుడికి ఏమైనా అభిషేకాలు చేయొచ్చా? అయితే ఏ రకంగా చేయాలి ఏంటి?
మనకి కార్తీక మాసం అంటేనే ప్రత్యేకత. స్వామికి ఇష్టమైనటువంటిది, అమ్మవారికి ఇష్టమైనటువంటిది, అలాగే మహావిష్ణువుకి ఇష్టమైనటువంటిది ఈ కార్తీక మాసం. దీనిలో ఒక స్వా అయితే మనం ప్రత్యేకించి వారం రోజులు కూడా ఒక ఆఫీస్ ఉంది, ఆరు రోజులు వెళ్తారు, ఏడో రోజు ఆదివారం వచ్చిందనేసరికి కాస్త రిలాక్స్ అవుతారు. అందువల్ల అలా చెప్పినట్టు ఏంటంటే వారం రోజులు పూజ చేయండి, శ్రద్ధగా రండి గుడికి అంటే ఎవరు వృత్తి బట్టి ఎవరి ధర్మాన్ని బట్టి వాళ్ళకి కష్టం. కాబట్టి వారంలో ఏదో ఒక రోజు స్వామికి అని చెప్పి కేటాయిస్తే ఆ రోజైనా సరే కాస్త మన పనులు వెనక పెట్టుకొని కాస్త స్వామి దగ్గర, స్వామి సన్నిధిలో, స్వామి తలక ఆలయ ప్రాంగణంలో గడపడానికి అవకాశం ఉంటుందని చెప్పి మనకి మునీసులు చెప్పారు తప్ప సోమవారమే శివుడికి కావాలి, లేదు మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి కావాలి అనేటువంటిదైతే మాత్రం కాదు. కేవలం భక్తి భావనామేవ పూజ.
కాబట్టి భక్తి భావనతో ఏ రోజు పూజ చేసినా అది భగవంతుడికి చెందుతుంది. అయితే కార్తీక మాసం అనేటువంటిది ఉత్తమమైనటువంటిది కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆకాశ దీపం వెలిగించడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసినట్టయితే తప్పకుండా కూడా స్వామివారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా శివారాధన చేసుకుంటూ శివుడి భక్తితో భావంతో ఉంటే ఖచ్చితంగా శివార అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు దీపం పెట్టి ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఉపవాసాలు కానీ ఇటువంటివన్నీ కూడా దేవుడికి దగ్గరగా ఉంటూ చేస్తే మాత్రం ఖచ్చితంగా కూడా పుణ్యం అనేది లభిస్తుంది. శివ కటాక్షం కూడా వీక్షిస్తుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామ్యాన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, mega nine TV.